Hi guys, welcome to my YouTube channel DEEPTHI'S DIARY. ఈరోజు ఈ వీడియోలో మీరు చూడబోయే మొదటి దేవాలయం జంబుకేశ్వర దేవాలయం. ఈ దేవాలయం మనకి పంచభూత లింగాల్లో ఉన్నటువంటి నీరుని రిప్రజెంట్ చేసేటువంటి ఆలయం. ఈ ఆలయానికి ఒక స్థల పురాణం కూడా ఉంది. అదేంటి అంటే శంభుడు అనేటువంటి ఒక ఋషి శివుడిని పూజించకుండా కనీసం మంచినీరు కూడా తాగేవారు కాదట. ఆయన శివుడి కోసం తపస్సు చేసి ఆయన్ని ప్రత్యక్షంగా పూజించుకోవాలి అనేటువంటి వరం కోరడం వల్ల శివుడు ఇక్కడ లింగ రూపంలో దర్శనం ఇచ్చారు అని, అక్కడ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి జంబు వృక్షమే ఆ యొక్క శంభుడు అనేటువంటి ఋషి అని స్థల పురాణం చెప్తోంది. ఇక్కడ జంబు వృక్షము అనంటే తెల్లనేరేడు చెట్టు అన్నమాట. సో అందువల్లే ఈ ప్లేస్కి జంబుకేశ్వరం అనే పేరు కూడా వచ్చింది అనేటువంటి ఒక స్థల పురాణం ఉన్నదన్నమాట. ఈ ఆలయంలో శివుడు మనకి జంబుకేశ్వరుడుగాను, అమ్మవారు అఖిలాండేశ్వరి అమ్మవారుగాను మనకి దర్శనమిస్తారు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటి అంటే ఇక్కడ స్వామివారి లింగం నుంచి ఎప్పుడూ నీరు ఊరుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం దర్శనం అయిన తర్వాత ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఆ తర్వాత ఈరోజు మీరు చూడబోయే రెండో దేవాలయం ఏంటి అంటే శ్రీరంగం టెంపుల్. ఈ శ్రీరంగం గురించి మన అందరూ వినే ఉంటారు. ఇది విష్ణుమూర్తికి సంబంధించినటువంటి 108 దివ్య క్షేత్రాల్లో ఒక క్షేత్రమైనటువంటి రంగనాథ స్వామి ఆలయం. ఇది తిరుచినాపల్లిలో ఉన్నటువంటి శ్రీరంగం అనేటువంటి ఊర్లో ఉంటుంది. ఈ టెంపుల్ ఎంత పెద్దదంటే మనకి ఏం చెప్తారు అంటే మనం అక్కడ ఆ శ్రీరంగంలో ఉండే వాళ్ళందరూ టెంపుల్లోనే ఉంటారు అని. ఇది మొత్తం 156 ఎకరాల్లో 4116 మీటర్ల చుట్టుకొలతతో మొత్తం ఉంటుందన్నమాట. ఈ టెంపుల్కి వెళ్ళే దారిలోనే మనకి రోడ్స్ అలాగే ఇల్లులు ఇవన్నీ, అంటే నాకు తెలిసిన వాళ్ళు ఏం చెప్పారు అంటే ఆ టెంపుల్లోనే ఊరంతా ఉంటుంది అని. అంత పెద్ద టెంపుల్. ఈ టెంపుల్ మొత్తం ఒక తమిళ నిర్మాణ శైలిలో ఉంటుందన్నమాట. దీన్ని తిరువరంగం అని కూడా అంటారు. ఈ టెంపుల్ ఉన్నటువంటి ఈ ప్లేస్ని శ్రీరంగం అలాగే అంటారు. ఇక్కడ తెంకలై సాంప్రదాయంలో పూజలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ గోపురం ఎంత పెద్దదంటే 237 అడుగుల పొడవులో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ అక్కడ రంగనాథ స్వామి వారు పడుకొని ఉంటారన్నమాట. ఈ ఆలయం యొక్క ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయం. మన ఇండియాలో కానీ మన వరల్డ్లో కానీ ఉన్న అతిపెద్ద ఆలయాల్లో the first place ఏది అంటే శ్రీరంగం అన్నమాట. అంత పెద్ద ఆలయం ఇది. అండ్ నేను దర్శనానికి వెళ్ళింది అనుకోకుండా శనివారం అవడం వల్ల చాలా రష్గా ఉంది.
నాకు తిరుపతి తర్వాత అంత పెద్ద క్యూస్, అంత పెద్ద రష్ అనిపించినటువంటి ఆలయం శ్రీరంగం. ఇక్కడ మాకు అరౌండ్ 3 అవర్స్ పట్టింది దర్శనం చేయడానికి. మాకు అక్కడికి వెళ్ళినప్పుడు నాకు స్వామివారిని మనం బయట నుంచి చూస్తున్నప్పుడు, ఆ గర్భగుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ఆయన కొంచెమే కనిపిస్తారు. Because ఆయన పడుకొని ఉంటారు కాబట్టి. అక్కడ మనం వాళ్ళని అడిగితే కొంచెం నుంచొని మొత్తం స్వామివారి రూపాన్నన్ని చూడ్డానికి అలో చేస్తారు. అండ్ ఈ టెంపుల్‌కెళ్ళినప్పుడు మనకి తిరుపతిలో వెళ్ళినప్పుడు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో మళ్ళీ మళ్ళీ చూడాలి అని. అలాగే మనకి ఈ ఆలయంని దర్శించినప్పుడు స్వామివారి రూపాన్ని చూసినప్పుడు కూడా సేమ్ అలాగే అనిపిస్తుంది. అంత పెద్ద స్వామివారు అలాగా మనకి పడుకొని రూపంలో ఉన్నప్పుడు, మనం చూస్తున్నప్పుడు చాలా బావుంటుంది. తిరుపతిలో ఎలా ఉంటుంది నాకైతే సేమ్ అలాగే అనిపించింది. అండ్ ఈ ఆలయం యొక్క నిర్మాణ శైలి కూడా బయట గోపురాలు అవన్నీ ఎంతో అందంగా ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్ కదా! మనకి దాదాపు 1-2 అవర్స్ టెంపుల్‌లోంచి బయటకొచ్చిన తర్వాత ఈ ఎక్స్‌ప్లోర్ చేయడానికి మనకి చాలా టైం పడుతుంది శ్రీరంగం. ఎవరైతే పుణ్యక్షేత్రాలను ఎక్కువగా విజిట్ చేయాలి, ఆ టెంపుల్‌లోని వైబ్స్‌ని ఇంబైబ్ చేసుకోవాలి అని అనుకుంటారో, పాతకాలంలో నిర్మించినటువంటి ఆ కట్టడాలు, అలాగే ఆ నిర్మాణ శైలిని తెలుసుకోవడానికి ఎంథూసియాస్టిక్‌గా ఉంటారో, వాళ్ళందరికీ కూడా తమిళనాడులో ఎన్నో బ్యూటిఫుల్ టెంపుల్స్ ఉన్నాయండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూసిన జంబుకేశ్వర ఆలయం కానీ, అలాగే శ్రీరంగం కానీ, ఇంకా చాలా ఉన్నాయి టెంపుల్స్. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడబోయేటువంటి ఒప్పిలి అప్పన్ టెంపుల్. ఈ వీడియోలో నేను మీకు 3 టెంపుల్స్ చూపించబోతున్నాను. నేను ఇందులో కొత్తగా చూసింది శ్రీరంగం ఒకటి, అలాగే ఒప్పిలి అప్పన్ టెంపుల్. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న రూపంలోనే స్వామివారు మనకి గర్భాలయంలో దర్శనమిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, ఇదే మనకి ఒప్పిలి అప్పన్ దేవాలయం అన్నమాట. ఇది మనకి కుంభకోణంలో ఉంటుంది. ఈ దేవాలయం మొత్తం మనకి ద్రవిడ శైలిలో నిర్మించబడినటువంటి ఆలయం. చోళులు నిర్మించారు అని చెప్తూ ఉంటారు 8వ శతాబ్దంలో. అలాగే నేను మీకు శ్రీరంగం 108 దివ్యక్షేత్రాల్లో ఒకటి అని చెప్పాను కదా! అలాగే ఇది ఇంకొకటనమాట. ఆ 108 దివ్యక్షేత్రాల్లో. విష్ణుమూర్తి స్వామివారు ఇక్కడ ఒప్పిలి అప్పన్ అనేటువంటి నామంతో, అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే. వాళ్ళు మనకి తమిళియన్స్ మనకి ఒప్పిలి అప్పన్ అని పిలుస్తారు. మనకైతే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అక్కడ నుంచున్నట్టు, అమ్మవారు భూదేవిగాను మనకి ఇక్కడ దర్శనమిస్తారనమాట. ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటి అంటే స్వామివారి రూపం నిలబడి ఉంటుంది. అమ్మవారు స్వామివారికి నమస్కరిస్తూ ఉన్న రూపం స్వామివారికి కుడివైపు, అలాగే అమ్మవారి నాన్నగారు స్వామివారికి కన్యాదానం ఇస్తున్నట్టు ఈ ముగ్గురి రూపాలు మనకి గర్భగుడిలో దర్శనమిస్తాయి. ఇక్కడ మనకి తిరుపతి లాగానే పుష్కరిణి, అలాగే main attraction, centre of attraction ఏంటి అంటే ఇక్కడ మనకి ఏనుగు స్వామివారి కైంకర్యాలకు ఉపయోగించడానికి. అండ్ ఇక్కడ నాకు కొంచెం స్పెషల్‌గా అనిపించింది ఏంటి అంటే ఇక్కడ మనకిచ్చేటువంటి ప్రసాదాల్లో ఉప్పు ఉండదండి. ఇక్కడ స్వామివారికి ఉప్పు కలిసినటువంటి ప్రసాదాన్ని నివేదించరు.
ఈ లోపల స్వామివారి గర్భాలయంలో మనకి వీడియో ఎలో అనేది లేదు. కానీ వెంకటేశ్వర స్వామి వారిని చూస్తే ఎలా అనిపిస్తుందో సేమ్ అలాగే ఈయన ఆయన కన్నా కూడా ఇంకొంచెం పెద్దగా ఉండేటువంటి విగ్రహ రూపం అన్నమాట. నేను టెంపుల్‌కి వెళ్ళిన రోజు రష్ చాలా తక్కువ ఉండడం వల్ల తిరుపతిలో అంతసేపు నుంచొని చూడలేం కాబట్టి, ఇక్కడ నేను దాదాపు 5 మినిట్స్ అలా నుంచొని స్వామివారిని చూడడం చాలా మంచిగా అనిపించింది. ఇది స్వామివారి టెంపుల్ ఆలయ ప్రాంగణం అన్నమాట. ఇక్కడ స్వామివారి దశావతార రూపాలు ఇవన్నీ కూడా వాళ్ళు మనకి ఈ కమింగ్ జనరేషన్ వాళ్ళకి ఎవరైతే తెలియని వాళ్ళుంటారో వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా ఇక్కడ స్టోరీస్ లాగా రాసి పెట్టారనమాట. చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. కుంభకోణంలో అలాగే కుంభకోణం చుట్టూ కూడా నవగ్రహ ఆలయాలని ఉంటాయి. నాకు చూడడం కుదరలేదు. బట్ హోప్ నెక్స్ట్ టైమ్ వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ టెంపుల్స్ కూడా విజిట్ చేసి నేను మీ అందరికీ కూడా చూపిస్తాను. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఇంకొకటి ఏంటి అంటే, ఈ ఆలయాన్ని మన తిరుపతి ఆలయానికి దక్షిణ ప్రతిరూపంగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా మండపం. ఇక్కడ స్వామివారి కళ్యాణం అది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారిది రూపం కనిపిస్తోంది కదా! ఎగ్జాక్ట్ సేమ్ ఇలాగే లోపల మనకి గర్భాలయంలో కనిపిస్తుంది. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. Thank you so much for watching my channel. See you soon in the next vlog.